నమస్తే, welcome to Satya for the people live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, మొన్నటి వరకు టీడీపీ జనసేన ఒక ఉమ్మడి పార్టీలుగా ముందుకు వెళ్ళాయి సార్. అంటే రెండు కలిసి వస్తున్న ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పారు. కానీ ఒక్కసారిగా బీజేపీ కూడా మేము టీడీపీ జనసేనతో పోటీ కలిసి చేస్తామని ఒక్కసారిగా మన కేంద్ర మంత్రి అమిత్ షా చెప్పారు. అయితే అసలు అంత సడన్గా చెప్పడానికి చెప్పడానికి గల కారణాలు ఏముంటాయి సార్? ఎందుకంటే ఆల్ ఆఫ్ లేదు సార్.
మీకు అన్నీ తెలిసే ఉంటాయి మహేష్.
ఎందుకంటే మొన్నటి వరకు బీజేపీ మేము అంటే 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 పురంధేశ్వరిని అడిగితే అంతా కేంద్రం కేంద్రం అని చెప్పి అన్నారు. ఇప్పటి వరకు జస్ట్ మన సోమవారం మంగళవారం వరకు, కానీ ఒక్కసారిగా బుధవారం ఎవరో టీడీపీ అధ్యక్షులు ఢిల్లీ వెళ్ళడం, మళ్ళీ ఈ రోజు లక్షవారం మళ్ళీ పవన్ కళ్యాణ్ మళ్ళీ ఢిల్లీ వెళ్ళడం, మళ్ళీ మాట మాటలు కలపడం, అంటే ఇదంతా కూడా సడన్గా అనమాట. అంటే మొన్నటి వరకు మాకు తెలియదు ఇంకా అంటే బీజేపీ జనసేనతో పొత్తులో ఉన్నామని చెప్పారు, కానీ టీడీపీ ఎప్పుడు కూడా పొత్తులో ఉన్నామని చెప్పలేదు. కానీ ఒక్కసారిగా టీడీపీ జనసేన బీజేపీ కలిస్తే మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్ మళ్ళీ రిపీట్ అవుతుందా అనే చెప్పేసి ప్రజల్లో కూడా ఒక ఉంది. అటు వైసీపీ పార్టీలో కూడా ఒక ఒక అంటే ఒక ఆందోళన ఉంది. అంటే బయటికి ఎంత స్ట్రాంగ్ కనిపించినా సరే ఈ మూడు కలవగానే అంటే మళ్ళీ ఫోర్టీన్ ఎలక్షన్స్ ఒకసారి రిపీట్ అయ్యాయి అనుకోండి, ఒకసారి మళ్ళీ అప్పుడు ఒక వన్ థర్టీ సీట్స్ వచ్చాయి టీడీపీకి, ఒకసారి మళ్ళీ అది రిపీట్ అవుతుందా లేకపోతే ఈ మూడు కళ మూడు కళ గల కారణాలు ఏముంటాయి సార్ అసలు?
ఇది మనకు అందుతున్నటువంటి సమాచారం బట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్సీ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఇంటెలిజెన్సీ ఏం చేస్తుందంటే ప్రతి రాష్ట్రం నుంచి ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, ఎన్ని సీట్లు వస్తాయని చెప్పి ఒక సర్వే ఫలితాలు పంపిస్తాయి. ఇది సర్వే ఫలితాలు మాత్రమే, అది యాక్యురేట్ ఏం కాదు. దీన్ని బట్టి నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఒక నూట ఇరవై సీట్ల నుంచి నూట ముప్పై సీట్ల వరకు తెలుగుదేశం పార్టీ జనసేన రాష్ట్రంలో గెలవబోతోంది అనేటువంటి సమాచారం ఇంటెలిజెన్సీ సమాచారం ద్వారా వాళ్ళు తెలుసుకోవడం జరిగిందని నేను వింటున్నాం. అదే పూర్తిగా ఆధారం ఉందా లేదా అంటే నేను చెప్పలేను, కానీ ఎక్కువగా ఉంటు ఉంటున్నటువంటి సమాచారం అదే. ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సర్వే నివేదికల మీద ఆధారపడుతుంది. ప్లస్ వాళ్ళకు కూడా ఒక ఓన్ సర్వే ఉంటుంది. బీజేపీ పార్టీ కూడా వాళ్ళ రాష్ట్ర నాయకులు కూడా చెప్తారు, కానీ ప్రస్తుతం పార్టీ పవర్ ఇలా ఉంది, ఏ పార్టీ అధికారంలోకి రాబోతోంది అని చెప్తారు. కాబట్టి వాళ్ళు గెలుపు గుర్రాల మీదే దృష్టి పెడతారు. ఎప్పుడైతే తెలుగుదేశం జనసేన ఈ రెండు పార్టీలు కనుక అధికారంలోకి వచ్చే పని అయితే ఈరోజు వాళ్ళ అవసరం బీజేపీ పార్టీకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఎక్కువగా ఉంటుందంటే దాన్ని చెప్తాను. గతంలో కనుక మనం కనుక పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు తొలినాళ్ళ నుంచి కూడా బీజేపీకి అనుకూలంగా ఉన్నారు. ఆయన వాజ్పేయి దగ్గర నుంచి కూడా ఎన్డీఏ కన్వీనర్గా కూడా పనిచేశాడు ఆయన. ఆయన అవా ఒకనొక టైంలో బీజేపీ తెలుగుదేశం రెండూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. రాష్ట్ర రాష్ట్ర ప్రధాని, రా రాష్ట్రపతిని లేకపోతే గవర్నర్ని ఇలాంటి వాటిని నియమించేటువంటి విషయంలో చంద్రబాబు నాయుడిని బీజేపీ గవర్నమెంట్ సంప్రదించేది వాజ్పేయి తరుణం దగ్గర నుంచి కూడా. అదొక కారణం. రెండోది ఏంటంటే గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి మోడీ అప్పుడు ప్రధాని కాకముందు ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, అంటే అభివృద్ధి విషయంలో నాకు రోల్ మోడల్ ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మోడీ కూడా చెప్పడం జరిగింది. మోడీ కంటే కూడా రాజకీయాల్లో సీనియరు చంద్రబాబు నాయుడు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే నువ్వు అన్నట్టు రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కూడా కలిశారు, బీజేపీ, టీడీపీ, జనసేన. జనసేన ఎక్కడి నుంచి పోటీ చేయలేదనుకో, కలిసినప్పుడు నువ్వు అన్నట్టు చాలా బలమైనటువంటి గెలిపే వాళ్ళకి లభించింది. అయితే ఇక్కడ రాజకీయాల్లో కొన్ని వ్యూహాత్మక ఎత్తుగడలు ఉంటాయి. ఆ ఎత్తుగడ జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ప్రయోగించారు. అదేంటంటే బీజేపీతో వాళ్ళు సన్నిహిత సంబంధాలు ఉన్నా కూడా స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదని చెప్పేసి విమర్శించడం మొదలుపెట్టాడు ఆయన. విమర్శించేటప్పటికి ఆ ట్రాప్లో పడ్డారు. నేను చాలాసార్లు మన ఇంటర్వ్యూస్లో కూడా ఒకసారి ఎప్పుడు గతంలో చెప్పాను, ట్రాప్ రాజకీయాలు ఉంటాయి. మరి అంత తెలివైనటువంటి అపరచాణక్యుడిగా పేరున్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఆ ట్రాప్లో పడి, ఈ నేను కనుక బీజేపీతో అంటే అధికారంలోకి రానివ్వమని చెప్పి అప్పుడు ఆ పార్టీ అందులోంచి ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చేసి ఇండిపెండెంట్గా నిలబడి ఈరోజు ఎప్పుడూ లేనంత పరాజయం ఇరవై మూడు సీట్లకి పరిమితం అయిపోయింది. అప్పుడే కాంగ్రెస్తో కలవటం, వెళ్ళి ప్రతిపక్ష నాయకుల్ని కలవటం, ఎవరు లేనంత విమర్శలు మోడీ మీద చేయటం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడుకి తీవ్రమైన తలనొప్పి తీసుకొచ్చింది. ఇప్పుడు అది ఆ లోటును భర్తీ చేసుకోవడానికి ఇంతకాలం ఆయనకి పట్టింది. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ శూన్యత. ఒకప్పుడు అన్నీ తన్నే అయ్యి రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి చంద్రబాబు నాయుడు గత ఐదేళ్లుగా ఒక విధంగా చెప్పాలంటే అనామకంగా ఉండిపోయారు ఆయన. చివరికి సెంట్రల్ జైలుకి కూడా వెళ్ళి అక్కడ యాభై మూడు రోజులు గడపవలసి వచ్చింది. కానీ అదే ఆయనకి ఒక మలుపుగా మారింది. ఎందుకంటే బీజేపీ కూడా చంద్రబాబు నాయుడు గారిని అంత లెక్కలోకి తీసుకోలే. ఎప్పుడైతే ఈయన యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు కూడా బీజేపీ నాయకులు ఎవరు కూడా వచ్చి ప్రకటించిన దాఖలాలు ఏమీ లేవు.
అవును.
ఏదో ఊరికే నామినల్గా సపోర్ట్ చేస్తూ ప్రకటన ఇచ్చారు తప్ప గట్టి సపోర్ట్ అయితే ఇవ్వలేదు. కానీ కేటీఆర్ చంద్రబాబు నాయుడు గురించి అనవసరమైనటువంటి కామెంట్స్ చేసి తెలంగాణలో ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోయిందో ఆ ఓటమిలో ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడికి ఉన్నటువంటి తెలుగు ఓటర్లు చాలా వరకు కోపంతో కే కేటీఆర్ చేసిన కామెంట్స్ దాంతో వాళ్ళు ఏం చేశారంటే కాంగ్రెస్ గెలుపుకి దోహదపడ్డారు. అప్పటి వరకు కూడా పార్టీ అధినాయకత్వానికి అర్థం కాల, చంద్రబాబు నాయుడుకి ఇప్పటికీ కూడా చాలా సింపతి కానీ అభిమానం కానీ ప్రజల్లో ఉంది అని వాళ్ళు గ్రహించగలిగారు. సో మారుతున్నటువంటి వేవ్ బట్టి తెలంగాణలో తెలిసిపోయింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశం పార్టీ ఈసారి బలమైన పునాదులతో జనసేన పొత్తుతో ముందుకి వెళ్ళి గెలిపే గెలిచే సూచనలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అవసరం ఉందంటే ఈరోజు కేంద్రంలో మళ్ళీ వాళ్ళ అధికారంలోకి రావాలి. అధికారంలోకి రావాలి అంటే వాళ్ళకంతా అన్ని చోట్ల పట్టుంది, నార్త్ సైడ్ గట్టి పట్టుంది, కానీ దక్షిణాదిలో మాత్రం బీజేపీ నామమాత్రంగా ఉండిపోయింది. కాంగ్రెస్ పార్టీ మన ఫ్రీడమ్ రాకముందు బ్రిటిష్ టైం నుంచి కూడా ఉంది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టుంది. కానీ బీజేపీ కనుక తీసుకుంటే కర్ణాటక ఒకప్పుడు అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు అధికారం కోల్పోయింది, ఇప్పుడు కర్ణాటకలో పట్టు లేదు. తెలంగాణ తెలంగాణలో కొంత ప్రభావం చూపించింది కానీ పూర్తి స్థాయి ప్రభావం ఇప్పటికీ చూపించలేకపోతుంది. అధికారంలోకి వస్తుంది అన్నటువంటి బీజేపీ తెలంగాణలో అధికారాన్ని దూరం చేసుకొని కేవలం ఎనిమిది సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది. తెలంగాణ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇక తమిళనాడు, తమిళనాడులో గెలిస్తే డిఎంకే లేదా అన్నా డిఎంకే, ఈ రెండు పార్టీలే గెలుచుకుంటాయి తప్ప అక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా గెలవలేరు. ఇప్పుడు అధికారంలో ఉంది డిఎంకే పార్టీ, స్టాలిన్ స్టాలిన్ చాలా గట్టిగా ఉన్నాడు. డిఎంకేకి ఫ్రెండ్లీ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి తమిళనాడు ఒక విధంగా బీజేపీకి చుక్కెదురు. సో తెలంగాణ చెప్పేశాను, కర్ణాటక చెప్పేశాను, తమిళ తమిళనాడు చెప్పేశాను.
కేరళ ఉంది సార్.
కేరళ కేరళ కనుక తీసుకుంటే ఇప్పటికీ కూడా అది సంచలనాత్మక విజయాలు సాధించే పరిస్థితుల్లో కేరళలో లేదు, ఈ ఎలక్షన్లో కూడా లేదు, అది కూడా పక్కన పెట్టేద్దాం. ఇంకా పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్ మన సౌత్ కాదు, సౌత్ కాకపోయినా కూడా నార్త్లో కూడా పశ్చిమ బెంగాల్ వాళ్ళకి ఎప్పుడూ తలకాయ నొప్పే. ఇంకా ఇతర పక్కకు వస్తే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో అసలు ఇప్పుడు ఇప్పటి వరకు చారిత్రాత్మకంగా బీజేపీ గెలిచినటువంటి దాఖలాలు సొంతంగా లేనే లేవు. గెలిస్తే టీడీపీ పొత్తుతో గెలిచింది అంతే.
అంతే సార్.
మొన్న కూడా నాలుగు స్థానాలు టీడీపీ దాని మీద గెలిచింది. ఆ తర్వాత ఇక్కడ విశాఖపట్నం నుంచి ఒక ఎంపీ సీటు కూడా తెలుగుదేశం పార్టీ పొత్తుతోనే గెలిచింది. సో ఇండిపెండెంట్గా వాళ్ళకు ఉన్నటువంటి బలం లేనే లేదు. ఇంకా ఒరిస్సా, ఒరిస్సా వచ్చేప్పటికి నవీన్ పట్నాయక్, నవీన్ పట్నాయక్ ఇప్పుడు కేంద్రంతో అంత సుముఖంగా లేరు, ఫ్రెండ్లీగా లేరు ఆయన.
నవీన్ పట్నాయక్
కాబట్టి బీజేపీకి అక్కడ ఒంటరిగా గెలిచి స్థానాలు తెచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. చాలామందికి ఇంకో విషయం ఏంటంటే సౌత్ అనేటప్పటికీ ఇవే అనుకుంటారు, కానీ మహారాష్ట్రలో కొంత ప్రాంతం కూడా సౌత్ కిందకు వస్తుంది.
దాన్ని మహారాష్ట్రని నార్త్ అంటారే కానీ మహారాష్ట్రలో కొంత పార్ట్ సౌత్ కింద వస్తుంది. సౌత్ పార్ట్లో చూసుకుంటే నార్త్ అటు నార్త్ ఉన్న పాయింట్స్లో బీజేపీ ఎప్పుడూ గెలుస్తూ వచ్చింది తప్ప సౌత్లో ఎప్పుడూ కూడా దానికి గెలుపు లేదు. అది ఎప్పుడు దానికి మైనస్ పాయింటే. కొన్ని పార్ట్స్ హైదరాబాద్ దగ్గర నుంచి మహారాష్ట్ర చూసుకుంటే ఎప్పుడు బీజేపీ గెలిచినటువంటి దాఖలాలు లేదు. అంటే సౌత్ పార్ట్ చాలా వీక్గా ఉంది. దాంతో ఇప్పుడు ఏంటంటే కేంద్రంలో ఈ ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లు రావాలని చెప్పి ఒక టార్గెట్ కింద పెట్టుకుంది. నాలుగు వందల సీట్లు రావాలి అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో కొన్ని బలమైన పార్టీలు ఉండాలి. ఇప్పుడు తెలుగుదేశం ఒకప్పుడు చాలా బలమైన పార్టీ, ఎన్డీఏ కన్వీనర్గా కూడా చక్రం తిప్పినటువంటి చంద్రబాబు నాయుడు. ఈరోజు దేశ రాజకీయాల్లో సీనియర్ మోస్ట్ రా పొలిటీషియన్ ఉన్నారు ఎవరు అంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే. వయసులో కానీ, అనుభవంలో కానీ, రాజకీయ తంత్రంలో కానీ కొన్ని ఫెయిల్యూర్ అయ్యుండొచ్చు, కానీ ఇప్పటికీ కూడా రాజకీయ యోధుడు చంద్రబాబు నాయుడు. అది జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉన్నాయి, జనసేన వాళ్ళకి పొత్తులో ఉంది. ఇప్పుడు Pawan Kalyan cine glamour, Pawan Kalyan cine glamour తెలంగాణలో పనిచేయకపోవచ్చు, కానీ గుజరాత్లోనో లేకపోతే వీటిలోనో ఎలా పనిచేయదో తెలంగాణలో పనిచేసి ఉండకపోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పవన్ కళ్యాణ్ సినీ గ్లామరు వాళ్ళకి బీజేపీకి ఉపయోగపడుతుంది. ఒకప్పుడు తమిళనాడులో రజనీకాంత్ని చేరువ చేసుకుందామని చెప్పి అనుకున్నారు, కొన్ని అనారోగ్య కారణాల వల్ల రాలేదు రజనీకాంత్. మరి సౌత్లో ఒక పవర్ఫుల్ స్టార్ ఎవరంటే పవన్ కళ్యాణ్. సో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ రెండు కాంబినేషన్స్ కూడా పార్టీకి ఉపయోగపడతాయి. ఒకటి క్రౌడ్ పుల్లర్. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ ఒరిస్సా వెళ్ళినా, లేకపోతే మహారాష్ట్ర వెళ్ళినా, లేకపోతే కర్ణాటక, పోనీ కర్ణాటకలో మెయిన్, కర్ణాటకలో తీవ్రమైన ప్రభావం చూపించగలరు పవన్ కళ్యాణ్ వెళ్ళి స్పీచెస్ ద్వారా. అలాగే జనసేన ఈ రకమైన ప్రభావం చూపిస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడికి ఇటు ఒరిస్సాలో నవీన్ పట్నాయక్తో మంచి సంబంధాలు ఉన్నాయి. అటు తమిళనాడులో కనుక చూసుకుంటే తమిళనాడులో పొలిటీషియన్స్తో మంచి సంబంధాలు ఉన్నాయి. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా డీకే శివకుమార్ లాంటి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడుతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. పైగా తెలంగాణలో ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో ముప్పై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి పట్టుంది. అంటే నిర్ణయాత్మకమైనటువంటి ప్రభావం చూపించగలిగినటువంటి సత్తా ఇప్పటికీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీ ఆదరించి పంతొమ్మిది వందల ఎనభై రెండు ప్రాంతంలో పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా దాని బలమైనటువంటి క్యాడరు తెలంగాణ ఏరియాలోనే ఉంది. కాకపోతే బీసీ సామాజిక వర్గానికి అనేక పదవులు, ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి ఖ్యాతి కూడా తెలుగుదేశం పార్టీకి ఉంది. కాబట్టి తెలంగాణలో బీసీ సామాజిక వర్గం ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఇప్పుడు అసెంబ్లీలో పోటీ చేయలే, మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ దూరంగా ఉంది. విధంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసిందని అంటారు. రేవంత్ రెడ్డి ఈరోజు అక్కడ ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ, జనసేన రెండో కనుక బీజేపీ కలుపుకొని వెళ్ళినట్టయితే తెలంగాణలో ఒక బలీయమైనటువంటి శక్తిగా మారుతుంది. ఎందుకంటే అక్కడ సెటిలర్స్ ఉన్నారు. సెటిలర్స్ చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అదే చేస్తారు. కాబట్టి పవన్ కళ్యాణ్ సినీ గ్లామర్ ఈసారి గట్టిగా ఉపయోగించుకుంటారు. కాబట్టి తెలంగాణలో సీట్లు ఎక్కువగా రావాలి అంటే చంద్రబాబు నాయుడు ఎంతో కీలకమైనటువంటి పాత్ర వహిస్తారు. అంతేకాదు, ఆయన కర్ణాటకలో కూడా ఆయన వెళ్ళి కనుక ప్రచారం చేసినట్టయితే అక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులు ఎక్కువగా ఉన్నారు. అలాగే కర్ణాటకలో తెలుగుదేశం సానుభూతి పరులే కాకుండా ఇక్కడి నుంచి వెళ్ళిన సెటిలర్స్ కూడా కొన్ని కీలకమైన ప్రాంతాల్లో ఉన్నారు. బళ్ళారి ఇలాంటి వాటిని తీసుకుంటే బెంగళూరు ఇలాంటి చోట్ల కూడా ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి సెటిల్ అయ్యి వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్తే ఆ మాటకి ప్రభావితమయ్యే పరిస్థితులు ఎక్కువగా కనబడతాయి. కాబట్టి ఈరోజు ఎన్డీఏ కూటమి ఒక నాలుగు వందల సీట్లలో కూటమితో రావాలి అంటే చంద్రబాబు నాయుడు అవసరం ఎంతో కీలకమైందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. తర్వాత ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఎన్డీఏ కూటమిలో ఒక క్రౌడ్ పుల్లర్ కావాలి, ఒక అనుభవం గల నాయకుడు కావాలి. ఇంతవరకు ఏంటంటే కొంతమంది నాయకులు మాత్రమే బలంగా ఉన్నారు ఎన్డీఏ కూటమిలో. కానీ తెలుగుదేశం పార్టీ కనుక ఎన్డీఏ కూటమిలో కనుక చేరితే మళ్ళీ ఎన్డీఏ కన్వీనర్గా భారతీయ జనతా పార్టీ ఇద్దామని ఆశిస్తుంది. ఎందుకంటే ఇంతవరకు అమిత్ షా, నడ్డా, మోడీ ఇలాంటి వాళ్ళు మాత్రమే నార్త్ బెల్ట్లో ప్రచారం చేస్తూ ఇటు ఇటు సౌత్ బెల్ట్కి దూరం అయ్యారు. సౌత్ బెల్ట్ నుంచి కూడా ఒక బలమైన నాయకుడిని కనుక తీసుకొచ్చి ఈ రోజు కనుక ఎన్డీఏ కూటమిలో పెట్టినట్టయితే ఈ బెల్ట్ని పటిష్టపరచడానికి వాళ్ళు ఉపయోగపడతారు. ఈ ఎలక్షన్స్లో సౌత్లో గట్టిగా లేకపోయినా వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ మరొకసారి అధికారంలోకి రావాలంటే ఈ సౌత్ బెల్ట్ చాలా అవసరం. కాబట్టి ఆ కీలకమైనటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీతో ముందుకు వెళ్ళటానికి ఉన్నారా అని ఒక మీమాంస సందేహం కూడా అందరికీ కలుగుతుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు మారినటువంటి రాజకీయ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు తెలుగుదేశం పార్టీ కూడా చాలా కీలకం. తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు బీజేపీతో కలిసి ముందుకు వెళ్ళాలని అనుకోవడానికి కారణం ఏంటంటే ఈరోజు సూపర్ సిక్స్ అని చెప్పేసి వాళ్ళు కొన్ని సంక్షేమ పథకాలు పెట్టారు. ఇప్పటికీ రాష్ట్రం పూర్తిగా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయింది. కనీసం జీతాలు కూడా చెల్లించలేని పరిస్థితికి వెళ్ళిపోయింది.
ఇవన్నీ సపోర్ట్ చేసుకొని ఇండిపెండెంట్గా గెలిచినా కూడా కేంద్రంలో మళ్ళీ కనుక బీజేపీ అధికారంలోకి వస్తే వాళ్ళు ఇచ్చేటువంటి ఫండ్స్ మీదే ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవితవ్యం ఆధారపడింది. పోలవరం ప్రాజెక్ట్ ఉంది, అమరావతి ఉంది, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయి, రోడ్స్ డెవలప్మెంట్ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. తర్వాత కొన్ని కంపెనీలు తీసుకురావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా సహకారం అవసరం. ఇవన్నీ కనుక లేకపోతే అధికారంలోకి వచ్చి కూడా ఫెయిల్యూర్ అయ్యేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడికి ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ తరుణంలో కాంగ్రెస్ నమ్ముకొని అది అధికారంలోకి వస్తుందో లేదో తెలియక ఇబ్బంది పడి ఒకసారి అలాగే ఇబ్బంది పడ్డారు రెండు వేల పంతొమ్మిదిలో. ఈ తప్పు మళ్ళీ చేయకూడదని ఆయన కూడా పవన్ కళ్యాణ్ కూడా చాలా సుదీర్ఘమైనటువంటి మంత్రాలు ఇద్దరు కూడా జరపడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఇప్పుడు బీజేపీతో చాలా సన్నిహితంగా ఉన్నాడు.
అవును సార్.
ఆ సన్నిహితత్వాన్ని ఉపయోగించుకొని బీజేపీకి ఒక తెలుగుదేశం పార్టీకి మధ్య ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఈరోజు పవన్ కళ్యాణ్ కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నాడు. ఆయన దృష్టిలో ఏంటంటే ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి తానివ్వకూడదు, రానివ్వకూడదు అని ఒక గట్టి పట్టుదలతో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఆ దిశగా పావులు కదుపుతున్నాడు. కాబట్టి ఈ పొత్తుకి ప్రధానమైనటువంటి కారణాలు ఇవే. ఒకవేళ పొత్తు కుదిరితే, పొత్తు కుదురుతుందని అందరూ భావిస్తున్నారు.
అవును సార్.
మనం కూడా చూద్దాం, మనం కూడా అంచనా వేస్తాం.
చూడాలి సార్. అంతే సార్.
అంచనా నిజమవుతాయా కాదా అని మనం చెప్పలేం. మనం వేసిన అంచనాలన్నీ చాలా వరకు నిజమయ్యాయి.
అవును సార్.
మనం ముందుగానే ప్రిడిక్ట్ చేసి కొన్ని విషయాలు చెప్పాం. షర్మిల గురించి మనం ముందుగానే ప్రిడిక్ట్ చేసాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తుందని మన ఛానల్ చెప్పడం జరిగింది. ఆడ అలాగే వచ్చింది. పిసిసి అధ్యక్షురాలు అవుతుందని చెప్పాం, అలాగే అది పిసిసి ప్రెసిడెంట్ అయ్యింది.
యా,
అన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తుందని చెప్పాం. ఇప్పుడు అన్నకు వ్యతిరేకంగానే ప్రచారం చేస్తుంది. మనం చెప్పినప్పుడు కొంతమంది నమ్మలేదు, కానీ ఆ రోజు నిజాలయ్యాయి.
అవును సార్.
ఈరోజు కూడా మనం చెప్తుంది, మనం చెప్తున్నాం, అది నిజం అవుతుందని మేము భావిస్తున్నాం. కాకపోయినా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు,
thank you sir, చక్కగా చెప్పారు. అంటే నా మనకు తెలిసి ఈ వీడియో రిలీజ్ అయ్యేలోపు, లేకపోతే ఇది అయిన తర్వాత ఏమైనా సరే మనకి ఈవినింగ్ తెలిసిపోతుంది సార్, నైట్ నైట్లో ఏదో ఒకటి.
తెలిసిపోతుంది. కానీ కారణం ఒకవేళ పొత్తు కుదిరితే మాత్రం కారణాలు ఈ విధంగానే ఉంటాయి.
అంతే సార్.
ఇప్పుడు ఎవరు కూడా రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందాలని అనుకుంటారే తప్ప నష్టపోతామని ఎవరు అనుకోరు.
అంతే,
ఇన్ని పాజిటివ్ అంశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు.
ముందు వస్తుంది.
కాబట్టి ఈ విధంగా వాళ్ళు ముందుకెళ్తారని నేను భావిస్తున్నాను.